వాళ్ళంతా. కౌండిన్య, అత్రి, మరీచి, దక్ష, కపిల, అగస్త్య, అక్షపాత్, అంగిర, శాండిల్య, క్రతు, కణ్వ, కుత్స, భృగు, విశ్వామిత్ర, మైత్రేయ, మార్కండేయ, ఆసురి, వామదేవ, కపి, దుర్వాస, బక, వ్యాఘ్రపాత్, మాండవ్య ఇత్యాది మహానుభావులైన ఋషులంతా శివుడికి ఎదురుగుండా కూర్చున్నారు. శివుడేమో మర్రి చెట్టు చుట్టూతా ఉన్న చట్టా మీద కాలు మీద కాలేసి కూర్చునున్నాడు. ఎదురుగుండా శిష్యులంతా ముసలాళ్ళైన దక్షాదులు, వశిష్ఠాది ఋషులు, వీళ్ళందరికీ గెడ్డాలు నిరిసిపోయి ఉన్నాయి. పెద్ద పెద్ద వాళ్ళు రుద్రాక్షలు ధరించి విభూతి పెట్టుకుని ఉన్నారు. గురువుగారు మాత్రం నవయువకుడై ఇలా అభయం ఇస్తూనే ఉన్నాడు. అందుకే ఏమన్నారు, చిత్రం వటతరోర్మూలే వృద్ధాహ శిష్యాహ. ఓహో ఎంత ఆశ్చర్యం, ఓ పెద్ద మర్రి చెట్టు ఉంది, ఆ మర్రి చెట్టు చుట్టూతా చప్టా ఉంది, ఆ చప్టా మీద కూర్చునున్నాడు ఒక గురువుగారు. ఆయన ఎలాంటి వాడు? గురుర్యువ, గురువుగారు యువకుడు. శిష్యాహ వృద్ధాహ, శిష్యులు మాత్రం వృద్ధులు.